అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ. ఈరోజు నేను ఒక ఈవినింగ్ స్నాక్తో మీ ముందుకు రాబోతున్నాను. అదే కాలి్ఫ్లవర్ పకోడీ. నా ఛానల్లో వీడియోలు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి. కాలీఫ్లవర్ పకోడీకి ముందుగా కాలీఫ్లవర్ని శుభ్రంగా చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోండి. కాలీఫ్లవర్లో సన్నటి పురుగు ఉంటుంది, ఒకసారి చూసుకొని నీట్గా 2-3 టైమ్స్ కడుక్కొని పక్కన పెట్టేసుకోండి. వేరే గిన్నెలో 2 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. నేను రెండు వైట్గా ఉంటున్నాయని మీకు దేనికది ఇంగ్రీడియంట్ చెప్పాను. చూసారా, 2 స్పూన్స్ శనగపిండి. ఈ మూడు మిక్స్ చేసేసుకోండి. ఒక విషయం చెప్తాను, పిల్లలకి ఎక్కువగా బయట ఫుడ్ అలవాటు చేయకండి. ఇంట్లో ఫుడ్డే తినేలాగా అలవాటు చేసుకోండి. బయట లేస్లు, ఈ కుర్కురే ప్యాకెట్స్ వల్ల పిల్లలకి హెల్త్లు తేడా వస్తున్నాయని అందరూ పేరెంట్స్ బాధపడుతున్నారు. అందుకే ఇది నా రిక్వెస్ట్ మాత్రమేనండి. దీంట్లో కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకుంటాను నేనైతే. పసుపు మీరు వద్దనుకుంటే మాత్రం స్కిప్ చేసేసుకోండి. ధనియాల పొడి అది, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఎక్కువగా యూస్ చేయకండి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెమే వేసుకోండి. కొంచెం ధనియాల పొడి కూడా వాడతాను. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ మళ్ళీ ఒక్కొక్కసారి చెప్తాను. కారం, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఫుడ్ కలరు, కొంచెం టేస్టింగ్ సాల్ట్. మొత్తం ఇలా కలుపుకొని ఉంచాలండి. దీంట్లో కొంచెం వాటర్ వేసి అలా ముద్దలా చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి క్యాలీఫ్లవరు, అది కలిపేసుకోవాలి. మీకు ఆ క్యాలీఫ్లవర్లో ఉన్న వాటరే ఎక్కువగా వస్తుంది. నేనైతే వాటర్ ఎక్కువ యూజ్ చేయలేదు, కానీ చూసారా ఎలా వాటరీగా ఉందో. మీకు కూడా అలా వాటర్ ఎక్కువ యూజ్ చేసుకుంటే మీకు ఆ ఇంగ్రీడియంట్ మనం ఏదైతే కలిపామో దానికి అది పట్టదు. అందుకే వాటర్ ఎక్కువ యూజ్ చేయకండి. చూసారా, ఇలా ఒక్క 10 మినిట్స్ మనం పక్కన పెట్టుకోవాలి. బాండి పెట్టేసుకొని పకోడీలాగా ఒక్కొక్కటి తీసి వేసుకోండి. ఇది కొంచెం లాంగ్ ప్రాసెసేనండి, ఎందుకంటే మనం మామూలుగా మిరపకాయ బజ్జీ వేసుకున్నట్టుగా ఇది వేసుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది వేపాలి, కొంచెం టైం పడుతుంది. ఫుడ్ కలర్ వేసాం కదా, మనకి రెడ్గా వస్తుంది. ఈ పకోడీ మనకి గోబీ మంచూరియాగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇది మామూలుగా మనకు బయట కొనుక్కుంటే చాలా కాస్ట్ ఉంటుందండి, ఇంట్లో చాలా తక్కువగా అయిపోతుంది. అందుకనే నేను మీకు ఇంట్లో చేసుకునే విధానంగా మీకు ప్రాసెస్ చెప్పాను. బయట కన్నా కూడా ఇంట్లో అయితేనే మీకు హెల్త్, కాస్ట్ అన్నీ కలిసి వస్తాయని మీకు ఇలా చెప్పడం జరిగింది. చూసారా, కలర్ అయితే మారిపోయింది. ఇలా రెడ్గా వస్తాయండి కాలీఫ్లవర్ పకోడీ. చాలా tasty గా ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసి ఇలా ట్రై చేస్తారని నేను కోరుకుంటున్నాను. చూసారా, మొత్తం వేగిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎక్కువ హైలో మాత్రం పెట్టుకోండి. టోటల్గా మీకు ఇలాగా పకోడీ అయితే వచ్చింది. దీన్ని మనం ఉల్లిపాయతో నిమ్మకాయతో సర్వ్ చేసుకొని ఇంకా ఒక పట్టు పట్టేయడమే. ఏమంటారు? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.